Hi friends, welcome to my channel. ఈరోజు మనం విష్ణు సహస్రనామం చదవడం వల్ల మనకు కలిగే లాభాలు, ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి అన్న దాని గురించి తెలుసుకుందాం. విష్ణు సహస్రనామం గురించి మాట్లాడేంత పెద్దదాన్నైతే నేను కాదు, కానీ మీకు తెలియ చెప్పాలి అన్న కారణం వల్లే నేను మాట్లాడుతున్నాను. విష్ణు సహస్రనామం చదవడం అనేది ఒక గొప్ప వరం. ఆయన కన్నా గొప్ప వాళ్ళు ఎవరూ లేరు. సాక్షాత్తు మహాదేవుడు, ఇంకా బ్రహ్మదేవుడు కూడా ఆయన్ని పూజిస్తారు. మనమే వింటూ ఉంటాం కదా, బ్రహ్మ కడిగిన పాదము అని. అంత గొప్పవాడు ఆ శ్రీ మహావిష్ణువు. మనకైతే తిరుపతిలో వెలిసిన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. అవును, సాక్షాత్తు మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇది అందరికీ తెలుసు. మహావిష్ణువు గురించి ఎంత తెలుసుకున్నా కూడా మనకు తక్కువే అనిపిస్తుంది. వాళ్ళు పడిన కష్టాలతో పోలిస్తే ఇప్పుడు మనం పడుతున్న కష్టాలు పెద్దవి కాదు. ఆయన కన్నా గొప్పవాళ్ళు ఎవరుంటారు? రామావతారంలో కుటుంబానికే దూరమయ్యాడు ఆయన. నిండు గర్భిణి అయిన భార్యని అడవులకు పంపించాడు. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎప్పటికీ ఉండరు. అంత గొప్ప మహాత్ముడు ఆయన. ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అనిపిస్తుంది. ఈరోజు ఏదో చిన్న సమస్య రాగానే మనమంతా చాలా కంగారు పడి అయ్యో మాకు ఈ కష్టం వచ్చేసింది అని చెప్పి బాధపడతాం. కానీ ఒంటి చేత్తో గోవర్ధనగిరి ఎత్తిన మహాత్ముడు ఆయన. ఎంతో గొప్ప మహనీయుడు ఆయన. ఆయన కన్నా పెద్ద డాక్టర్ ఎవరూ లేరు. ఆయన కన్నా పెద్ద ఇంజనీరు ఎవరూ లేరు. ఆయన కన్నా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఎవరూ లేరు. అంత గొప్పవాడు శ్రీ మహావిష్ణువు. ఆ విష్ణు సహస్రనామం రోజుకు ఒక్కసారి మనం చదవగలిగితే సాక్షాత్తు శ్రీమన్నారాయణుణ్ణి దర్శించినంత పుణ్యం కలుగుతుంది. కానీ మనకు రోజు చదవడానికి కుదరదు. కానీ ప్రతి శనివారం శ్రీ విష్ణు సహస్రనామాన్ని చదవడం వల్ల మన జీవితంలో కష్టం అనేది ఉండదు, కలత అనేది ఉండదు, మనకు దేనికి లోటు కూడా ఉండదు. ఆ మహాత్ముడు మనల్ని ఎప్పుడూ చల్లగా చూస్తాడు. నిజం. కావాలంటే ప్రయత్నించండి, ఒక్కరోజు చదివి చూడండి. మళ్ళీ మీరు చదవద్దు అని ఎవరైనా చెప్పినా కూడా వినరు. అంత గొప్పది శ్రీ విష్ణు సహస్రనామం. అందరూ చదివి మీ జీవితంలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విష్ణు సహస్రనామంలోని ఒక్కొక్క నామము కూడా అద్భుతం, అనంతం. శ్రీమన్నారాయణుని నామాలంటే ఎంతో గొప్పది. కాబట్టి అందరూ చదవండి, ఆనందంగా ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.